నా నుంచి ఫుడ్ని ఎలిమినేట్ చేయగలరు కానీ ఫుడ్ వీడియోస్ నా నుంచి ఎలిమినేట్ చేయలేరు మీరు. మా వాడు పెద్ద రివ్యూర్ అనమాట. ఆడికి ఏదన్నా ఫుడ్ నచ్చిందంటే చెఫ్కి సలాం కొట్టొచ్చు, ఎందుకంటే ఆడికి ఓ మాది నచ్చదు అసలు. పుచ్చకాయ గింజ వచ్చింది ఏంట్రా బిర్యానీలోకి?
అది ఎందుకు వచ్చిందో చెప్పనా?
సర్లే. 6789 ఒరే 6789 రా.
ఈ వీడియో నుండి మా వాడిని ఎలిమినేట్ చేస్తాం అనమాట. ఎందుకంటే రెస్టారెంట్కి వచ్చాం కదా, కొంచెం మరి నిన్న చెప్పాడు కదా బాగాలేదు అది ఇదని, అందుకే మా వాళ్ళు వినట్లేదు, వద్దురా రెస్టారెంట్ వద్దురా, ఆరోగ్యాలు పాడవుతారు ఎందుకురా అంటే వినట్లేదు మా వాళ్ళు అసలు. సర్లే వీకెండ్ వచ్చింది యుద్ధం ఆపమని అంటున్నారు, అందుకని చెప్పి వచ్చాం. ఎక్కడికి వచ్చామంటే ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే డెలీషియా ఏంటది మల్టీ క్యుషనా, డెలీషియా మల్టీ క్యూషన్ రెస్టారెంట్ అని చెప్పేసి గౌల్దర్లో ఒక రెస్టారెంట్కి వచ్చాం.
మల్టీ క్యూజన్ గౌల్పూర్
అయితే మేము కొంచెం రావడానికి లేట్ అవ్వడం వల్ల మా వాళ్ళు యుద్ధం మొదలెట్టేశారు ఆల్రెడీ. 2 ఐటెంలు అయితే ఆర్డర్ ఇచ్చారు. ఒకటి వచ్చి జీడిపప్పు కోడి పకోడీ అంట.
కోడి పకోడి
ఎవడో చెప్పండి రా, ఎవడో తింటారు రివ్యూ చెప్పండి రా అంటే మొత్తం తినేసి ప్లేట్లో ఈ 2 ముక్కలు అయితే ఉంచారు లాస్ట్కి. మచ్చుత్ గారు చెప్తాడు ఇది ఎలా ఉందో. మచ్చుత్ చెప్పరా. పీస్ ముందు పీస్ ఎలా ఉందిరా? పీస్ అయితే చాలా బాగుంది, కోటింగ్ తక్కువ ఉంది పైన.
మెత్త మెత్తగా ఉంది, బాగుంది.
ఎలా ఉంది? ఇంకెలాగో మొక్క దగ్గరికి వచ్చిన తర్వాత నేను ఆగలేను కదా, తినేస్తా.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. జీడిపప్పులు కూడా స్టఫింగ్లోకి అదే అది ఉంటుంది కదా పైన కార్న్ ఫ్లోర్ ఎంత యాడ్ చేసిన దాంట్లోనే వేసి లోపల బాగా మిక్స్ అయింది, చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి మటన్ గీ రోస్ట్ చెప్పారు.
గీ రోస్ట్
చూడండి భలే ఉంది చూడడానికి అయితే, మంచి రెడ్గా. అదే ఇదేంటి దుమ్మ, ఎంత దుమ్మ వేసాడేంట్రా?
దుమ్మే
ఇప్పుడే వచ్చాను రెస్టారెంట్కి. ఒక 2 నిమిషాలు ఆగండి రా, స్నానం చేసి వస్తాను రా అంటే, ఎల్లాహా నువ్వు ఎలాగో తినవు కదా, నీతో పని ఏంటని చెప్పేసి వచ్చేసారు. ఒక ఐటెం తినేసారా, ఎలిమినేట్ చేస్తారంట. ఒరే నా నుంచి ఫుడ్ని ఎలిమినేట్ చేయగలరు కానీ ఫుడ్ వీడియోస్ నా నుంచి ఎలిమినేట్ చేయలేరురా మీరు. అందుకనే నేను తిరగపోయినా మిగిలిన వాళ్ళతో రివ్యూ ఇప్పిద్దామని చెప్పేసి వచ్చేసాను. ఇంతకీ ఇంటర్వ్యూ ఇవ్వలేదు కదా. హాయ్ హలో నమస్తే అస్సలాము అలైకుం, welcome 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 back to the new vlog. Already మా వాళ్ళు ఒక ఐటెం తినేసారు కదా, ఇంకో ఐటెం వచ్చిందంట. ఏంటది? మటన్ గీ రోస్ట్. అది ఎలా ఉందో చూద్దాం.
ఓకే, అరే పీస్ అయితే దూది దూది ఉన్నట్టుంది, ఎంత మెత్తగా ఉందో.
బూత్ అయితే వెళ్ళి
దూది తినం, మటనే తింటాం.
బా
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది.
హైలైట్.
పైన పోపులు
అంత బాగుందా?
పోపులు నీకు తినాలనిపిస్తుంది అంటే అంత
అవునా, మర్చిపోయి ఈ రెస్టారెంట్కి ఎందుకు వచ్చారు? అన్ని రెస్టారెంట్లు తప్పించుకుంటే 50% ఆఫ్ ఉంటే అసలు
అదే జొమాటో 50% ఆఫ్.
ఊరికే దొబ్బెడతారు మరి, ఏదో ఒకటి ఉండాలి.
50% ఆఫ్ ఉంటే ఎంత అడవిలో ఉన్న వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతాం పక్క.
ఒక ముక్క తింటే నేను చచ్చిపోనని చెప్పేసి నా పక్కన మా ఫ్రెండ్స్ ఫోర్స్ చేస్తున్నారు.
బాగుందిరా వై, తింటావా? ఓయ్ వద్దు వద్దు.
నెక్స్ట్ తందూరి ఫుల్ చెప్పారంట మా వాళ్ళు. ఫుల్లరా బాబా? ఆ ప్లేట్ పక్కన పెట్టేసి ఆ ప్లేట్ తీసుకే. ఇప్పుడు మా వాడు రివ్యూ ఇస్తాడు. ఎలా ఉందిరా? బాగానే ఉంది. ఒకసారి ముక్క నొక్కదండి అలాగా.
పర్లేదా? బాగానే ఇదైందా?
బాగానే ఉంది. గ్రేవీ కూడా పైన చూడు తందూరి. ఇలాగుంటేనే బాగుంటుంది బా ఎప్పుడే.
తిని టేస్ట్ చెప్పు మళ్ళీ. మా ముందు ఒకసారి తినాలి.
బావ ఇది ఎలాగుందంటే యాంకరింగ్ చేసినోడు మైక్ పెట్టేస్తాడు కదా బా, నీలా ఫీల్ కాకపోయినా ఎలాగోలాగా
ఎస్ ఎస్, ఇప్పుడు నేను యాంకర్ అనమాట. ఓకే, రేట్ ఎంత దీన్ని?
బాగుంది బా.
సర్లే లాస్ట్లో చూద్దాంలే.
రేటు
మీరెవ్వరు కాదురా, తనే ఇస్తాడు రా రివ్యూ అంటే తనే, తనే అంటే రివ్యూ.
తనే ఒరిజినల్ చూడు. స్పూన్తో తింటానే, స్పూన్తో తింటేనే తీయ.
ఏ తందూరి స్పూన్తో తింటున్నాడు ఈడు, చాలా గ్రేట్ రా తనే నువ్వు.
స్పూన్తో
తినకూడదా స్పూన్తో? బాగుంది.
బాగుంది బాగాలేదు సింగిల్ ఆన్సర్లు కాదు మాకు, ఎలా ఉంది దాన్ని వర్ణించాలి.
పీస్ బాగా కుక్ అయింది, బాగుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగా ఎక్కింది, మసాలా ఫ్లేవర్ బాగుంది.
కొంపతీసి ఈ ఐటెం నువ్వు ఆర్డర్ ఇచ్చావా?
ఆటో లేదు, నాకు సంబంధం లేదు. ఇది వచ్చేసరికి
పార్షియాలిటీ ఏం లేదు కదా. నెక్స్ట్ మా వాళ్ళు డ్రమ్ స్టిక్స్ చెప్పారు. అరే ఒకసారి పైకెత్తమ్మా, ఈ డ్రమ్ స్టిక్ లాగే లేదంట. డ్రమ్ స్టిక్స్ అంటే ఎలా ఉండాలిరా, డ్రమ్స్ కొట్టేయాలి స్టిక్ దాంతో. ఇంత మరీ చిన్నగా వచ్చారు.
లేదు ఆగరా.
ఒక పీసు రమ్మని చెప్తాను.
వీడియో పేరుతో ఒక పీస్ దుబ్బేశాడు రా పక్కనోడి ప్లేట్లో.
తిట్ట. అచ్యుత్ ఏంట్రా ఐటమ్ పేరేంటి?
ఇది చికెన్ డ్రమ్ స్టిక్స్ రమ్మా.
చికెన్ డ్రమ్ స్టిక్స్ అంట. తినరా, తిను, ఎలా ఉందో చెప్పు.
నువ్వు కూడా తినరా?
తిను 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 తిను.
బాగుంది.
ఎలా ఉందిరా అచ్యుత్?
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది.
నువ్వు అది కాదు అంటున్నాడు, పీస్ ఒకటి ప్లేట్ నుంచి తీసుకున్నావు, ఇప్పుడు సరిగ్గా చెప్పకపోతే నీ డిప్ప పగిలిద్ది అంటున్నాడు.
అరే చెప్పేశాడు రా బయటికి.
కాబట్టి కరెక్ట్గా చెప్పాలి. ఎలా ఉంది? స్మార్ట్గా.
అంటే స్మార్ట్ అని ఎందుకు అన్నాడంటే నిన్న వాళ్ళ ఫ్రెండ్ ఒకడు అన్నాడు ఈయన్ని స్మార్ట్, అందుకే ఆడు అన్నాడు అంతే. సరే ఎలా ఉంది? బాగుంది కదా?
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంది.
అది అది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా.
బాగుంది, బాగా చెప్పావు నిజంగా అలాగే.
వావ్,
కానీ కొంచెం బాగా
వీడు మొక్క మొక్కని ఫీల్ అవుతున్నాడు.
ఇచ్చేస్తున్నారు బాబు.
ఇంకో ఇచ్చే.
ఫ్రై బాగా ఎక్కువైపోయింది.
ఈ మెనూలో థాయ్ బాసిల్ చికెన్ అని చెప్పేసి ఒకటి ఉంది. థాయ్ బాసిల్ అంటే మా వాళ్ళు తులసి నీళ్ళ తులసితో తులసాకులతో చేస్తారంట. వచ్చిన తర్వాత చూద్దాం.
తులసాకులు కదా, తులసి నీళ్ళు వేసేస్తారు, తులసి నీళ్ళు వేసేస్తారు.
తులసి నీళ్ళు వేసేస్తారంట. థాయ్ బాసిల్ చికెన్ అంట. అరే కొంచెం హెల్దీగా ఉంటుంది అది ఇది అని చెప్పి చూడడానికి చైనీస్ స్టార్టర్లా ఉంది.
మరి బాసులు అన్నాడు అది అన్నాడు అని చెప్పి చెప్పాము.
సర్లే టేస్ట్ చూద్దాం.
స్మెల్ అయితే నాకు ఎందుకో కొంచెం తేడా కొట్టిన ఏదోలా అనిపిస్తుంది. కొత్తగా ఉందిలే స్మెల్, చాలా వేడిగా ఉంది,
పీస్ ఎలా ఉంది అది చూస్తుంది తెలుస్తుంది.
బాగుంది, బాగా కుక్ అయింది, మెత్తగా ఉంది, కొంచెం స్మూత్గా బాగుంది.
టేస్ట్
ఆయిల్లో కాదు కుక్ చేసింది, బాయిల్ అయింది. ఆయిల్తో కాదు, బాయిల్ అయింది.
ఇసుక ఇసుక తగిలిందిరా,
ఇసుక ఇసుక తగిలిందా? చిచ్చి
ఏదో రాయి తగులుతుందిరా.
చిచ్చి రాయి తగలదు.
ఫ్లేవర్ కూడా బాగా, అదేదో పైన
ఎందుకు అనుకుంటున్నావు, ఇది ఆయిల్ తక్కువ వాటర్ ఎక్కువ వేసి బాయిల్ చేసి తర్వాత దాన్ని సాసులు అవి వేసి కొడతాడంట.
అందులో ఒక సాస్ వేస్తారు చూడు థాయ్ రిలేటెడ్గా, అదైతే నచ్చల, అంతేం లేదు.
బాగాలేదా?
మా తనయ్య గారు అంటున్నాడు హెల్త్కి మంచిది ఏది బాగోదంట.
ఇది అంత మంచిదేం కాదు కానీ అట్లతో కంపేర్ చేసుకుంటే.
అది నిజమే కదరా, ఇది అంత మంచిదేం కాదు. అదేలే.
మా భార్గవ్ గడాల్లో చికెన్ బిర్యానీ చెప్పారు. ఎలా ఉందిరా చికెన్ బిర్యానీ టేస్ట్? మా వాడు పెద్ద రివ్యూర్ అనమాట. ఆడికి ఏదన్నా ఫుడ్ నచ్చిందంటే ఇంకా అది దానికి తిరుగులేదు.
అయిపోయినట్టే.
చెఫ్కి సలాం కొట్టొచ్చు, ఎందుకంటే ఆడికి ఓ మాది నచ్చదు అసలు. రేపు పొద్దున్న పెళ్లి చూపులకి ఇంకెంత కష్టపడాలో.
గురు స్మెల్ బాగాలేదు గురు, ఫస్ట్
స్మెల్లే బాగాలేదంటారు ఆడికి. పోయింది, ఇక్కడ పోయిందిరా. టేస్ట్ చూస్తున్నాడు.
బిర్యానీ బాగుంది, చికెన్ కర్రీ టేస్ట్ బాగుంది, స్మెల్ బాగాలేదు, ముక్కు మూసుకుని తినేయచ్చు.
అది మ్యాటర్ మొత్తానికి మావాడు ఇప్పుడు బాగుందని చెప్పినట్ట బాగాలేదని చెప్పినట్ట?
బాగుంది కాదు, బాగుంది కాదు,
అంటే స్మెల్ బాగాలేదు టేస్ట్ బాగుంది అంటున్నాడు.
కాదు కాదు, అలా చెప్పడు మా వాడు. దీని రేటు ఇప్పుడు 400 అయితే 400 డివైడ్ చేస్తాడు, రూపాయి రూపాయి రూపాయి, రూపాయికి మసాలా సెట్ అయిందా లేదా, ఈ రూపాయికి ముక్క టాలీ అయిందా లేదా, ఇవన్నీ చూసుకుని టాలీ అయితే అప్పుడు బాగుందని చెప్తాడు. అందుకే ఇప్పుడు రివ్యూ అడగకూడదు.
కొత్త రెస్టారెంట్లు ఎవరైనా పెడితే మా వాడిని పిలవండి. ఎవరికైనా కావాలి ఇన్స్టా ఐడి ఏంటంటే ఇది భార్గవ్ సనక భార్గవ్ అని ఉంటది. ఆడికి నచ్చిందంటే మీ రెస్టారెంట్ ఇంకా తోపు. ఇంకా
Die hard fan of RCB.
RCB fan,
RCB రక్తాలు పడతాయి ఇక్కడ.
అరే పర్సనల్స్కి వెళ్ళకు నువ్వు, అర్థమైందా?
అర్థమైందా? అక్కడ సీరియస్ వార్నింగ్ వచ్చింది నీకు.
వలీగాడు చికెన్ కీమా చెప్పాడు, వేస్తున్నారు. క్వాంటిటీ బాగానే ఇచ్చినట్టున్నారు వలి.
బాగానే.
ఇదేం బిర్యానీ అమ్మా? మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ.
ఓకే.
ఇక్కడ ఎన్నో బిర్యానీలు లేవు, ఆప్షన్స్ లేవు మనకి. ఉన్నది నాలుగే: Chicken biryani, mutton biryani, chicken keema biryani, prawns biryani.
ఏంటి?
అంతే, అయ్యే ఉన్నాయి ఆప్షన్స్.
ప్రాన్స్ తప్ప మిగిలిన రెండు చెప్పారా? మూడు చెప్పారా?
మూడు చెప్పాం.
Very good. నాకు తెలిసి భూమి మీద చికెన్ కీమా బిర్యానీ మీరే ఆర్డర్ చెప్పుకుని ఉంటారా?
నేనే చెప్పా ఇది.
మటన్ కీమా చెప్పుకుంటారు ఎవరైనా? చికెన్ కీమా ఇంకా పంటి కింద ఇంకా పడుతున్నట్టు కూడా తెలియదు కదా.
ఆడి దగ్గర లేవు. కీమా ఉండదురా, మసాలానే. ఇందులో చికెన్ ఏం కనిపించదు, చికెన్ ఏం లేదు ఇందులో. బాగా చిన్న చిన్న పీసులు కొట్టారు అంతేలే.
మరి కీమా అంటే అంతే కదరా.
కైమా అంతే అంతేలే కదలే.
తిని చెప్పారు ఎలా ఉందో.
చికెన్ కీమా తలాలు గట్టి కొట్టారా, మామూలు కాదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బిర్యానీ చేయడం రాదు. కొంచెం ముక్కలు బిర్యానీ కొత్త గింజలు
ఏది
పుచ్చకాయ.
ఇదిగో పుచ్చకాయ గింజలు వచ్చింది
పుచ్చకాయ గింజ వచ్చింది ఏంట్రా బిర్యానీలోకి?
అది ఎందుకు వచ్చిందో చెప్పనా?
సర్లే,
నీతో పాటు ఎవరిదో పుచ్చకాయ షేక్ ఏమైనా చేశారేమో, ఇందులో పడి ఉంటుంది అంతే.
ఎగిరిపడి ఉంటుందిరా పాపం, పక్కన పెట్టే మరి ప్రతి దానికి.
చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి లేరా తనే.
కూడా బాగుంది బిర్యానీ.
సాల్ట్ లేదు, మసాలా కనిపిస్తుంది కానీ మసాలా అనిపించట్లేదంట అసలు అంతలాగా అనిపించట్లేదు కదా,
కనిపిస్తుంది కానీ అనిపించట్లేదా? వెరీ గుడ్.
లో క్వాలిటీ.
మసాలా ఉన్నట్టు అనిపించట్లేదు అసలు.
ఇదిగో లవంగాలు కూడా చూడండి. ఇదిగో
తప్పగా ఉంది బిర్యానీ
ఈ మటన్ బిర్యానీ ఎలా ఉందమ్మా?
పీస్ చాలా బాగుంది కానీ రైసే మరి వరస్ట్గా ఉంది, డ్రైగా ఉంది. పీస్ అయితే చాలా బాగుంది.
అంతే. ఈ రైస్ కూడా డ్రైగానే ఉంది.
స్టార్టర్లు అన్నీ బాగున్నాయి అన్నారు.
మంచిదే ఒక రకంగా. నాకు ఏమనిపించింది అంటే ఆయిల్ లేదు, మంచిదే అనిపించింది డ్రైగా ఉండడం వల్ల.
బిర్యానీ మెయిన్ కోర్స్ ఫ్లాప్ అయితే.
పర్లే, ఫ్లాప్.
నేను రోటీని కర్రీ చెప్పుకున్నాను, దీని టేస్ట్ చూద్దాం. అబ్బా రోటీ భలే మెత్తగా ఉంది, పైన ఆమ్లెట్ తీసుకొచ్చారు. బాబా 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 చాలా వేడిగా ఉంది. టేస్ట్ చూద్దాం.
అదిరిపోయింది, చాలా బాగుంది టేస్ట్. చూడండి ఎంత అయిందో, 6789. ఒరే 6789 రా. ఇంతకీ ఏ రెస్టారెంట్కి వచ్చామనేది చెప్పలేదు కదా. అదిగోండి, డెలీషియా మల్టీ క్యూజన్ రెస్టారెంట్ అంట. ఇది ఇక్కడ హైదరాబాద్ యుఎస్ ఎంబసీ దగ్గరలో ఉంటుంది. జొమాటోలోనో స్విగ్గీలోనో 50% డిస్కౌంట్ ఉందన్నమాట. పర్లేదు, ఓకే. మెయిన్ కోర్స్ బాగాలేదు అంట, కానీ స్టార్టర్లు బాగున్నాయంట. తిన్న వాళ్ళందరూ అదే చెప్పారు.
9 మంది 3500 అంటే
9 మంది ఫుల్గా తిన్నారు, 3500 బిల్ అయింది.
స్టార్లు తిన్నాం బా.
చాలా స్టార్టర్లు, సూపర్, పైసా వసూలు. అది మా మ్యాటర్. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటుంది మరి. జై హింద్.